హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పెన్షనర్లకు సంబంధించి శుభవార్త. సుప్రీంకోర్టు సంచలన తీర్పు, కీలక నిర్ణయాలు ప్రకటన. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈపీఎఫ్ ఐఆర్ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న పెన్షన్దారులకు సంబంధించి ఈ కీలకమైన తీర్పు ఎంతో ముఖ్యమైనదని చెప్పవచ్చు. ఎందుకంటే ఈపీఎఫ్ఓ ఉద్యోగుల పెన్షన్ హక్కులను అంత తేలిగ్గా తిరస్కరించలేనిదని ఈ తీర్పు పేర్కొన్నది. యాజమాన్యం బల్క్ రూపంలో అయినా సరే ఉద్యోగుల తరపున కంట్రిబ్యూషన్ ఈపీఎఫ్ఓకు చెల్లించినట్లయితే ఈపీఎఫ్ఓ వారి హక్కులను తిరస్కరించడం కుదరదని హైకోర్టు పేర్కొంది. సో ఈ కోర్టు కేసుకి సంబంధించి టీసీఎంపియు సంస్థలో పనిచేసిన ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత యాక్చువల్ శాలరీ ఆధారంగా హయ్యర్ పెన్షన్ ఇవ్వాలని కోరగా అందుకు ఈపీఎఫ్ఓ తిరస్కరించింది. దీనికి కారణం చెబుతూ హయ్యర్ పెన్షన్కు ఉద్యోగులు అర్హులు కారని, చట్టపరంగా నిర్ణయించిన గరిష్ట పరిమితికి మించి కంట్రిబ్యూషన్ అందిందని, ఇది బల్క్ కంట్రిబ్యూషన్ రూపంలో లభించింది కాబట్టి హయ్యర్ పెన్షన్ సాధ్యం కాదని ఈపీఎఫ్ఓ పేర్కొంది. దీంతో టీసీఎంపియు తిరువనంతపురం ప్రాంతీయ సహకార పాల ఉత్పత్తిదారుల యూనియన్ ఉద్యోగులు దీనిపై ఆ రాష్ట్ర హైకోర్టును సంప్రదించగా నేడు వారికి కోర్టు తీర్పు అనుకూలంగా వచ్చింది. సో అంతకుముందే టీసీఎంపియు నుంచి యాక్చువల్ శాలరీ పైన కొన్ని కంట్రిబ్యూషన్స్ కూడా ఆమోదించింది. ఇప్పుడు వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకుని పెన్షన్ ఇవ్వను అంటే అన్యాయమని కోర్టు మందలించింది. అయితే తాజాగా ఈ తీర్పు పెన్షన్దారులకు ఎలా ఉపయోగపడనుంది అంటే, ఒక ఉద్యోగి పనిచేసిన సంస్థ నుంచి ఈపీఎఫ్ఓకి కంట్రిబ్యూషన్ వెళ్ళినట్లయితే ప్రతి నెల చొప్పున కాకపోయినా బల్క్ రూపంలో డబ్బు చెల్లించినప్పటికీ ఉద్యోగులకు